హలో గైస్, ఈ రోజు అయితే విలేజ్లో థర్డ్ వ్లాగ్ తీస్తున్నాను. డే 3 వ్లాగ్ అనమాట. 2 వ్లాగ్స్ కంప్లీట్ చేశాను 2 డేస్ చాలా కష్టపడి. ఈ రోజు డే 3 వ్లాగ్ అయితే చేశాను. ఇంకా మార్నింగ్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అత్తయ్య అయితే మా కోసం టిఫిన్ రెడీ చేశారు. టిఫిన్ ఏమేం చేశారంటే పూరి, అలాగే ఇడ్లీ, గారెలు, పలుకుల చట్నీ, పల్లీల చట్నీ అనమాట. పిల్లలకి పూరి అంటే ఇష్టం. అలాగే అందులో మా అమ్మ నాన్న కూడా వచ్చారనమాట. ఎందుకంటే నర్సీపట్నం ఫంక్షన్కి వెళ్తామని చెప్పామని కదా, ఇంకా మాకు సంబంధించిన ఫంక్షన్ అనమాట, అమ్మ వాళ్ళ వైపు నుంచి ఫంక్షన్ అనమాట. ఇంకా అమ్మ నాన్న కూడా ఎలమంచిలి నుంచి వచ్చారు ఇక్కడికి. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చారనమాట. ఇంకా టిఫిన్ టైంకి వస్తే అందరం కలిసి టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట.
నా వ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే.
అలాగే నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అందరూ కూడా ఎక్కడో ఒక దగ్గర కనెక్ట్ అవుతారు కదా, మీరు కూడా అలా ఒక్కసారి ఎక్కడైనా కనెక్ట్ అయితే మాత్రం ప్లీజ్ మన వీడియోస్ని ఫాలో చేయండి. చిన్న సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంకా అత్తయ్య అయితే మా కోసం చేసిన టిఫిన్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఇంకా ఒక్కటి కాదు ఒక 2-3 టైప్స్ టిఫిన్స్ అయితే చేస్తారు. చాలా చాలా ఇష్టం పిల్లలకైతే ఇంకా ఇష్టం అన్నమాట. నా కోసం అయితే ఎప్పుడు వెళ్ళినా సరే గారెలు చేస్తారు, తేనెగారెలు. తేనెగారెలు అయితే నిన్న చేసినవి అనమాట. ఇంకా ఈ రోజు అయితే పూరి, ఇడ్లీ, పూరి కూర, పల్లీల చట్నీ అన్ని కూడా చేశారనమాట. ఇంకా మేము టిఫిన్స్ అయితే చేసాము. ఇంకా అమ్మ నాన్న ముందుగానే వెళ్ళిపోయారు అనమాట నర్సీపట్నం. ఇంకా మేమైతే రెడీ అయిపోయి మేము చర్చికి వెళ్ళాలి. మార్నింగ్ చర్చి చూసుకున్న తర్వాత మేము ఫంక్షన్కి వెళ్దామని మా ముందే ప్రిపేర్ అయ్యాము. అలాగే మేము రెడీ అయిపోయి చర్చికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియోలోకి రమ్మంటేనే రారు అసలు. ఆ వీడియోలోకి వస్తే మాత్రం బాగున్నానా లేదా అని చెక్ చేసుకొని చూసుకుంటారనమాట. అలానే వీడియోలో మీరు ఎప్పుడు చూసినా వీడియోలో ఆయన అలానే చూస్తారు. మేమైతే ఇంకా పెద్దది వెళ్ళిపోయింది, జెస్సీ అమ్మ నాన్నతో వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఇంకా చర్చ్కి రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది ఆ రోజు మాత్రం. ఇంకా బయటకు వచ్చేసరికి నా ఫేస్ నాకే కనిపించలేదు ఆ మొబైల్లో. ఇంకేదో వీడియో అలా తీసానమాట. ఇంకా ఆయన బండి ఎలాగా తెచ్చారు కాబట్టి మాకు బైక్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా సరే బైక్ మాత్రం కంపల్సరీగా ఉండాలి, మాకు ఈజీగా ఉంటుంది. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత నేనైతే శారీ కట్టుకొని రెడీ అయిపోయాము. ఇంకా మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే జల్లూరు వచ్చి మళ్ళీ అంటే విలేజ్కి వచ్చి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఫంక్షన్ నుంచి రెడీ అయ్యి అంటే నార్మల్ డ్రెస్ అది వేసుకొని ఫ్రీగా వెళ్దాము అని అనుకున్నాము. కానీ మళ్ళీ అక్కడి నుంచి ఒక 10 km మళ్ళీ వెనక్కి రావడము అంటే ఎందుకులే, అక్కడ ఉంటారు కదా రిలేటివ్స్, అక్కడే డ్రెస్ మార్చుకొని అలా వెళ్ళిపోదామని చెప్పి ఇంకా మేము డిసైడ్ అయ్యి ఇంకా బ్యాగు అన్నీ పట్టుకొని మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా పెద్దది ఎలాగో వెళ్ళిపోయింది కదా, ఇంకా చిన్నదాన్ని ముందు కూర్చోబెట్టుకొని మేమైతే రెడీ స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఇంకా నానికి అంటే అత్తయ్యకి అందరికీ బాయ్ చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేము వచ్చేసరికి మావయ్య లేడనమాట, బయటకు ఎక్కడికో వెళ్ళారు. ఇంకా మావయ్యకి చెప్పమని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయాము.
కానీ వైజాగ్లో కన్నా విలేజ్లో లైఫ్ ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. ముందు ఏంటంటే టైమింగ్ ఉంటుందన్నమాట. ఏదైనా టైమింగ్కి అయిపోతే అన్నీ కూడా టిఫిన్స్ సెక్షన్తో సహా, టిఫిన్స్తో స్టార్ట్ చేసి నైట్ డిన్నర్తో అండ్ స్లీపింగ్ కూడా మనకి చాలా టైమింగ్ ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఇంకా మేమైతే ఇంకా వెళ్తున్నాం కదా, వీడియో తీయాలి కాబట్టి ఏదో విధంగా ట్రై చేస్తున్నాను. మీకు ఎక్కడైనా ఏదైనా చెప్పాలి అని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, అవైతే నేను సరి చేసుకుంటాను.
యాన్సీకి కంటికి డస్ట్ అలర్జీ
ఉందన్నమాట. ఇంకా స్పెట్స్ తెచ్చుకోవడం మర్చిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ హెల్మెట్ దానికి పెట్టి ఈయన కర్చీఫ్ అయితే కట్టుకున్నారనమాట. ఇంకా అలాగా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడండి, ఇది కొత్త బ్రిడ్జ్ అన్నమాట. ఇన్ని ఇయర్స్ కి ఇది కొత్త బ్రిడ్జ్ ఓపెన్ చేశారు ఇప్పుడే. దాని పక్కన ఉంటది, అది పడిపోయిన స్థితిలో ఉన్నా కూడా జనాలు దాని మీదే తిరిగేవారు. అది ముందు ముందు వ్లాగ్స్ లో ఉండేదనమాట, ముందు వ్లాగ్స్ లో ఉంటది అది, ఇప్పుడు లేదు, దాని మీద ఎవరు నడట్లేదు. ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ కట్టారు, చాలా సేఫ్ అయ్యారనమాట. బ్రిడ్జ్ లేకపోతే మాత్రం అటు ఇటు ఆగిపోతే మొత్తం అంతా కూడా.
మా ఊరు నుంచి నర్సీపట్నం
వెళ్ళాలంటే ఒక 10 to 15 km లోపలే ఉంటదన్నమాట. ఇంకా అక్కడి నుంచి మేము నర్సీపట్నం అయితే వచ్చేసాము. ఇది నర్సీపట్నం అబీద్ సెంటర్. నేను 7th class నుంచి మొత్తం నా మ్యారేజ్ అయ్యే వరకు, పెద్ద పాప పుట్టే వరకు కూడా నర్సీపట్నంలోనే ఉన్నామన్నమాట. ఇంకా మేము ఎక్కడైతే రెంట్కుంటున్నామో ఆ రెంటెడ్కున్న అక్క వాళ్ళ పాపకి మెచ్యూర్ ఫంక్షన్ అన్నమాట. ఆ ఫంక్షన్కి అయితే వచ్చాము.
మేము రెంట్కి వెళ్ళిన స్టార్టింగ్
ఇంకా స్టార్టింగ్ లో ఆ పాపకి 9 months అన్నమాట. చిన్న బేబీ, నేనే ఎక్కువ ఆడిపించేదాన్ని, నా దగ్గరే ఎక్కువ ఉండేది, అక్క అక్క అనుకొని. ఇప్పుడు తను మెచ్యూర్ అయిపోయింది, ఇప్పుడు ఇంటర్ చదువుతుంది అనుకుంటా.
మనం చూస్తుండగానే
చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయిపోవడము, నాకు మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టి పెద్దవాళ్ళు అవ్వడము అన్నీ కూడా చాలా తక్కువ టైంలో అన్నీ అయిపోయేమో అనిపిస్తుంది. ఇంకా మేమైతే భోంచేసేసాము. భోంచేసిన తర్వాత లోపలికి ఐస్ క్రీమ్ తెచ్చుకొని తిన్న తర్వాత బాగా ఎండలోంచి వచ్చాం కాబట్టి కొంచెం సర్దుకున్న తర్వాత అప్పుడు మేము తన దగ్గరికి వెళ్ళాం అనమాట. పాప పేరు తనుశ్రీ అనమాట. నాతో బాగా అటాచ్మెంట్, మా దగ్గరే ఎక్కువ ఉండేదన్నమాట. ఇంకా ఆ అటాచ్మెంట్తో సింగిల్గా ఫోటో అది తీసేసుకొని ఫొటోస్ తీసుకొని మేమైతే బయటకు వచ్చాం. మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా, ఇంకా అమ్మ నాన్న ఎలమంచిలి వెళ్ళాలి, మేమైతే వైజాగ్ వెళ్ళాలి.
ఇంకా వైజాగ్ వెళ్ళాలంటే
అంటే ఈ శారీస్ తోటి ఈ డ్రెస్సెస్ తోటి మేము అంత జర్నీ చేయలేం కదా. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి, వరలక్ష్మి అక్క అమ్మ వాళ్ళతో వర్క్ చేస్తారనమాట, బొడ్డిపల్లిలో ఉంటారు. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చి మేము డ్రెస్ చేంజ్ చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయిపోయామన్నమాట. కొంచెం ఎండ తగ్గిన తర్వాత మేము బయలుదేరాము. ఒక 4కి అలా బయలుదేరాము. కొంచెం నైట్ అయినా పర్వాలేదు కానీ కూల్గా వెళ్తాం కదా ఇంటికి. అప్పుడు మేము రెడీ అయ్యి బయలుదేరిపోయామన్నమాట. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పండి. మీకు అమ్మ నాన్న కానీ అక్క కానీ ఎవరైనా తెలిస్తే కిందన కామెంట్ చేయండి.
నేను ఈ అక్క వాళ్ళ ఇంటికి రావడం ఇది ఫస్ట్
టైం అనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు నాకు జాకెట్ పీస్, అరటిపండు ఇస్తారు కదా, అలా ఇచ్చి పంపించారు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అక్క. ఇంకా మేమైతే ఇంకా ఈ స్టార్ట్ అయిపోయాము. మేమైతే వైజాగ్ వెళ్ళాలి కాబట్టి ఇంకా బండి మీద నలుగురం వెళ్ళాలి కాబట్టి స్టార్ట్ అయిపోయాము. ఇంకా అమ్మ నాన్న కొంచెం రోడ్డుకి కొంచెం డిస్టెన్స్ లోనే ఉంది వాళ్ళ హౌస్. ఇంకా రోడ్డు మీదకి వెళ్ళి బస్ ఎక్కి ఎలమంచిలి వెళ్ళిపోతారనమాట. ఇంకెప్పుడు నేను విలేజ్కి వెళ్ళినా సరే నాకు కాయగూరలు కనిపిస్తే మాత్రం కొంటాను అనమాట, తప్పకుండా కొంటాను. ఎందుకంటే ఎక్కువ మందులు ఉండవు, మందులు వేయకుండా పండిస్తారు, ఫ్రెష్గా ఉంటాయి అండ్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మన టౌన్ సైడ్ కన్నా విలేజెస్ లో మా దగ్గర మాత్రం చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం, మనకి హెల్దీ కూడా.
నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది ఈ కాయగూరల కోసం
ఫస్ట్ దానికోసమే కొంటాను. హెల్త్ మన విలేజ్ లో ఉండాలనిపిస్తుంటది. ఆ కాయగూరలు కొన్నప్పుడల్లా అనిపిస్తుంటది మనం విలేజ్ కి వెళ్ళిపోదాం, విలేజ్ లో ఉందాము అని చెప్పి. ఇంకా మనకి అవ్వని పని అనమాట. ఇంకా హస్బెండ్ వర్క్ కూడా టౌన్ లోనే, ఇంకా పిల్లలకి ఇంకా చదువులు అన్ని కూడా మనకి టౌన్ సైడే కాబట్టి ఇంకా మనకు తప్పదు. కానీ ఎప్పటికైనా రిటైర్డ్ అయిన టైంకైనా మేము ఓన్ హౌస్ మంచిగా కట్టుకొని విలేజ్ లైఫ్ స్టైల్ని మేము ఫీల్ అవ్వాలి అని అయితే మేము కొన్ని డ్రీమ్స్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఆ డ్రీమ్స్ అన్ని నెరవేరాలి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు బాగానే ఉంటది, వెళ్ళేటప్పుడు మాత్రం ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతామా ఎప్పుడు వెళ్ళిపోతామా అని అనిపిస్తుంటది అనమాట.
ఇంకా లాస్ట్కి ఇంటికైతే
వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఇంకా 7 ఎలాగా 6:30 ఎంతో అయిందనమాట. ఇంకా మేము లిఫ్ట్ ఎక్కినా సరే ఎప్పుడు డోర్ తీస్తే ఎప్పుడు లోపలికి వెళ్ళిపోదామా అన్నంత వాలిపోయాం మొత్తం అందరం కూడా, ముగ్గురం కూడా. ఇంకా ఇంట్లోకి వచ్చేసి మీకు బాయ్ చెప్పడానికి కొంచెం సర్దుకుంటున్నాను.
నాకు తెలిసి ఈ వ్లాగ్ చివరి వరకు చూసిన
వాళ్ళు గ్రేటే, కింద కామెంట్ చేయండి నేను చివరి వరకు చూసానని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీకు నా 3 వ్లాగ్స్ కూడా నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.